ఎక్కడ సెక్యులరిజం, ఏమనుకుంటున్నా సెక్యులరిజం? కాంగ్రెస్ పునరీకరణ, బీఆర్ఎస్ను వీడి సొంత గూటికి వస్తున్న లీడర్, అసెంబ్లీ ఎన్నికలకు ముందు చేరికలు షురు, అధికారంలోకి వచ్చాక మరింత జోరు. త్వరలో తొమ్మిది మంది ఎమ్మెల్యేల చేరిక. గతంలో వీళ్ళంతా కాంగ్రెస్లో పనిచేసిన వాళ్ళే. బీజేపీ నుంచి కూడా కాంగ్రెస్ నేతల పాత నేతల రిటర్న్ టు హోమ్ అంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చింది. రాష్ట్రంలో కాంగ్రెస్ మళ్ళీ పాత రోజులు తిరిగి వస్తున్నాయి. వివిధ కారణాలతో ఆ పార్టీ నుంచి వెళ్ళిపోయిన నాయకులంతా ఇప్పుడు తిరిగి సొంత గూటికి చేరుతున్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందే చేరికల కార్యక్రమాన్ని ప్రీ పీసీసీ ప్రారంభించింది. అధికారంలోకి వచ్చాక చేరికల జోరు మరింత పెరిగింది. ఇప్పటికే sitting M L A Danam Nagender, sitting M P Venkatesh తిరిగి కాంగ్రెస్లో చేరారు. గతంలో కాంగ్రెస్లో పనిచేసిన పలువురు మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, జెడ్పీ చైర్మన్ల సొంత గూటికి వచ్చేసారు అంటూ కూడా వస్తారు. ఎందుకు రారు ఇప్పుడు? కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఎవడన్నా వచ్చిండా? ఎవడన్నా పనిచేసిండా? పొట్టు పొట్టు తిట్టిరు కాంగ్రెస్ పార్టీని. కాంగ్రెస్ పార్టీని పొట్టు పొట్టు తిట్టిరు. అబద్ధమా ఇది? నేను చెప్పేది అబద్ధమా? తిట్లే కాంగ్రెస్ పార్టీని దానం నాగేందర్ తిట్లే, ఎంపీ రంజిత్ రెడ్డి తిట్లే, సునీత మహేందర్ రెడ్డి వాళ్ళ భర్త మహేందర్ రెడ్డి, పట్నం మహేందర్ రెడ్డి అన్న తిట్లే, వాళ్ళ తమ్ముడిని నిలబెట్టి రేవంత్ రెడ్డిని ఓడగొట్టే, తమ్ముడిని నిలబెట్టి రేవంత్ రెడ్డికి ఓటమి భయం ఏందో చూపించిండు కదా, చూపించిండా లేదా? వాళ్ళందరు సొంత మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, జెడ్పీ చైర్మన్లు, మాజీలు అంతా బయట వస్తూ ఉన్నారంట. బీజేపీ నుంచి ఉడికే వస్తూ ఉన్నారంట. బీజేపీలో బీఆర్ఎస్ బీఆర్ఎస్లా బీజేపీలో ఇప్పుడు అవసరం లేదు. అధికారం ఎటు ఉంటే అటు వేటోడు అవసరం లేదు ఆ రెండు పార్టీలకు. ఇప్పుడు అధికారంలో ఉన్నది మీరు ఉండూరి. పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏమైనా జరగరా అని మళ్ళీ ప్రభుత్వం పడిపోవడమో, ప్రభుత్వంలో ఏమైనా చీలికలు రావడంతో మళ్ళీ వాళ్ళే మిమ్మల్ని జాడిస్తుంటారు. వచ్చిన వాళ్ళే. కేసీఆర్ పరిస్థితి ఏమైందండి? కేసీఆర్ సొంతంగా నాయకత్వ లక్షణాలను పెంపొందించిండా? కేసీఆర్ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఈరోజు ఈ ఈ పొజిషన్లో ఉండడానికి కారణం ఒక ఒకనొక స్టేజ్లో కేసీఆర్. ఎందుకంటే అక్కడ మొత్తానికి టీడీపీ నుంచి కాంగ్రెస్ నుంచి గెలిచినటువంటి నాయకులను తెచ్చుకొని పార్టీ పెద్దగా చేసిండు. కానీ సొంతంగా నాయకులను లక్షణాలు నాయకులను తయారు చేయలే, కొంతమందిని తయారు చేసిండు. బాల్క సుమన్, గాదరి కిషోర్, గువ్వల బాలరాజు ఇలాంటి అన్నల అన్నలను లేపిండు. కానీ మొత్తానికి టీడీపీ క్యాడర్ ఇప్పుడు బీఆర్ఎస్ అన్నా టీడీపీ అన్నా ఒకటే. ఎందుకంటే ఆ క్యాడరే ఇక్కడ షిఫ్ట్ అయింది. టీడీపీ క్యాడర్ పూర్తిగా ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు పూర్తి పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు మొత్తం మారింది. ఎక్కడంటే దీంట్లోకే, బీఆర్ఎస్కే. అందుకు బీఆర్ఎస్ కార్యకర్తలు బలంగా ఉన్నారు, కానీ నాయకులు లేరే. కేకే లాంటి వారికి ఏమైందంటే బీఆర్ఎస్ పార్టీలో ఏం కాలే. ఎందుకని వాళ్ళు రెస్పాండ్ అవుతలేరు?
పెద్ద పెద్ద ఆయన గురించి మాట్లాడుకుందాం ఒకసారి. కాంగ్రెస్లోకి కేకే, తీర్థయాత్రలకు వెళ్ళిన వాళ్ళు తిరిగి ఇంటికి రావాల్సిందేనన్న ఎంపీ. అంతకుముందు ఎర్రవల్లి ఫామ్ హౌస్లో కేసీఆర్తో భేటీ, పార్టీ వీడొద్దన్న బీఆర్ఎస్ చీఫ్, తిరస్కరించిన కేకే. రేపు రేవంత్ సమక్షంలో కాంగ్రెస్లో చేరనున్న విజయలక్ష్మి, ఐకే రెడ్డి, కేకే. కేకేకి బీఆర్ఎస్ పార్టీ ఏడా అన్యాయం చేసింది? ఫస్ట్ పాయింట్, కేశవరావు గారికి కుడి భుజం, కేసీఆర్ గారికి కుడి భుజంలో పెట్టుకొని పట్టి ప్రతీది సెక్రటరీ జనరల్ని చేసి పార్టీకి ప్రతీదీ ఈయనకు తెలిసి ఈయనతో మాట్లాడిన తర్వాతనే, పార్టీలో డిస్కషన్ జరిగిన తర్వాతనే బయటికి ఆ యొక్క పథకం కానీ అదొక్కటి ప్రతి ఒక్కటి జరుగుతూ ఉండే. అయితే పూర్తి స్థాయిలో ఇక్కడ కేకే ఇన్ని రోజులు అధికారంలో ఉన్న ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమం కోసం బయటకు వచ్చేసిండు సోనియా గాంధీతో విభేదించి అని చెప్పి కేసీఆర్ పక్కన పెట్టుకొని పామును పెంచినట్టు పెంచి కేశవరావు కేశవరావు గారు ఒక్కరే కాదు ప్రతి ఒక్కరిని పెంచి వాళ్ళకి అధికారం మొత్తం చూపించి వాళ్ళ అక్రమాలకు వాళ్ళ అక్ర అన్నీ కూడా ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఎక్కడా జరగనంతగా వీళ్ళందరినీ పెంచి పోషిస్తే ఈరోజు కష్టకాలంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని వదిలేసి అక్కడ బిఆర్ ఫామ్ ఎర్రవల్లి ఫామ్ హౌస్లో కలిస్తే కూడా పార్టీ వీడొద్దని చెప్తే కూడా తిరస్కరించి ఈరోజు రేపు పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు అంటూ కూడా నిన్నగాక మొన్న ఒక మూడు రోజుల కింద ఏం చెప్పారండి? పార్టీ మారేదే లేదు అన్నారు. ఎవరు? కేశవరావు గారు. తమ తన బిడ్డ తన బిడ్డ Vijayalakshmi, Gadwal Vijayalakshmi, Hyderabad mayor, G H M C mayor. ఆమెకేం తక్కువ చేశారంటే రెండుసార్లు టికెట్ ఇచ్చారు, రెండుసార్లు గెలిచింది, ఒకసారి నార్మల్గా కార్పొరేటరు, తర్వాత మేయరు. మేయర్ ఎందుకు ఇచ్చారంటే కేశవరావు గారి కూతురు కాబట్టి ఇచ్చారు. తన కేశవరావు గారి కుమారుడు ఆయనకు నామినేటెడ్ పదవి బీఆర్ఎస్లో. ఇక్కడ ఐకే రెడ్డి రెండుసార్లు మంత్రి, రెండుసార్లు మంత్రి, ఆయనకేం తక్కువ చేసిందండి బీఆర్ఎస్ పార్టీ? అధికారం ఎక్కడ ఉంటే అక్కడ ఆస్తులను కాపాడుకోవడానికి వీళ్ళు చెప్పే సొల్లు కబుర్లు ఏంటంటే కార్యకర్తలతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటాం. కార్యకర్తలతోటి మాట్లాడినా మాట్లాడకపోయినా వీళ్ళ డెసిషన్ ఏంది? అధికారం ఎటువైపు ఉంటే అటువైపు పోవాలి. ఎందుకు పోవాలి? డబ్బులు అవసరం. ఆర్థికంగా ఆస్తులను ఖరాబ్ చేసుకోవద్దు, బిజినెస్ను ఖరాబ్ చేసుకోవద్దు అని.